హలో అండి, welcome to Cool Tarot Talks. అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారు అండ్ సేఫ్గా ఉన్నారు అని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు మంచి మెసేజెస్ అయితే పంపిస్తుందండి. చక్కగా మీ లైఫ్లో వండర్ఫుల్ చేంజెస్ చూడగలుగుతారు. యూనివర్స్ ఇచ్చే ప్రతి మెసేజ్ని మీరు తీసుకుంటే కనుక మీ లైఫ్లో మంచి మంచి వండర్ఫుల్ చేంజెస్ అనేవి చూడగలుగుతారండి. నేను ఇంత కాన్ఫిడెన్షియల్గా ఎలా చెప్పగలుగుతున్నానంటే, పర్సనల్ రీడింగ్స్ చేయించుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ నాకు షేర్ చేసిన ఫీడ్బ్యాక్స్ కానీ, నాకు రెగ్యులర్గా రీడింగ్స్ ఫాలో అవుతూ నాకు మెసేజెస్ చేస్తున్న వాళ్ళ ఫీడ్బ్యాక్స్ కానీ చూసిన తర్వాత నేను మీకు ఇంత కాన్ఫిడెన్షియల్గా చెప్పగలుగుతున్నానండి. సో మీ అందరి లైఫ్లో కూడా ఇలాంటి చేంజెస్ జరగాలి అని నేనైతే కోరుకుంటున్నాను. మీరు మీ విషెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ రైట్ టైంలో మీకు మంచి మెసేజెస్ అయితే పంపిస్తుందండి. సో చూద్దాం ఇప్పుడు రీడింగ్లో మీకు యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ వస్తున్నాయి అనేది. యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు ఇచ్చే ప్రతి ఆన్సర్కి కూడా thank you, thank you so much universe. Gratitude, gratitude. So successful life, ఫస్టే మీ లైఫ్లో ఒక సక్సెస్ఫుల్ స్టేజ్ అనేది మీరు చూడగలుగుతారు. అలాంటి చేంజ్ అనేది మీ లైఫ్లో వస్తుంది అని చెప్తుంది యూనివర్స్. చూసుకోండి, ఇక్కడ ఒక ఆమె చక్కగా కార్ మీద కూర్చుంటే మనీ ఫ్లో అవుతుంది, గోల్డ్ కాయిన్స్ ఫ్లో అవుతున్నాయి ఇక్కడ. మీ లైఫ్లో మీరు ఏదైతే రిలేషన్షిప్స్ కోసం కానీ, కెరియర్ కోసం కానీ, బిజినెస్ కోసం కానీ, జాబ్ కోసం కానీ, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, దేనిలో చూస్తున్నా మీకు ఇలాంటి సక్సెస్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఫైనాన్షియల్గా మీరు స్ట్రాంగ్ అవుతారు. మీరు అనుకున్న ఎంజాయ్మెంట్ మీకు దొరుకుతుంది. ఎంజాయ్మెంట్ ఎప్పుడు దొరుకుతుందండి? మీరు ఎప్పుడైతే మీరు మీ లైఫ్లో సక్సెస్ని పొందుతారో అప్పుడే మీరు హ్యాపీగా ఉండగలుగుతారు. ఎవరైనా అంతే కదండి. మన లైఫ్లో మనం ఎప్పుడైతే సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తామో అప్పుడు మనం హ్యాపీగా ఉండగలుగుతాం, మనం సంతోషంగా ఉండగలుగుతాం. అట్లాంటి స్టేజ్ మీకు వస్తుంది అని యూనివర్స్ అయితే చెప్తుందండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఇలాంటి వండర్ఫుల్ స్టేజ్ని అయితే మీరు చూడగలుగుతారు. ఆ చేంజ్ అయితే మీకు వస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎవరైతే మీతో పాటు మీతో ఉంటూ మిమ్మల్ని అంటే మీరు చెప్పే ప్రతిదాన్ని నెగ్లెక్ట్ చేయడం కానీ, క్లాష్ చేయడం కానీ, డిసగ్రిమెంట్స్ చేయడం కానీ, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే మీరు చెప్పేది ఏది వాళ్ళకి నచ్చదు. ఇన్ కేస్ మీరు జాబ్లో ఉన్నారనుకోండి, మీరు ఏ వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళకి నచ్చదు. ఇంకా ఏదో చేయలేదు అంటారు, లేకపోతే ఇంకా ఏదో మీ దగ్గర నుంచి అవుట్పుట్ రావాలి అంటారు. మీరు ఏది చేసినా కూడా వాళ్ళు సాటిస్ఫై అవ్వరు. అట్లాంటి పర్సన్స్తో కొన్ని కొన్ని విషయాలలో మీకు క్లాషెస్ కానీ, డిసగ్రిమెంట్స్ కానీ ఇట్లాంటివి జరిగే అవకాశం ఉంటుంది అని చెప్తుంది. అంటే వాళ్ళతో మీరు ఇప్పటి వరకు జర్నీ చేసే ఉంటారు, వాళ్ళు ఏది చెప్తున్నా మీరు భరించే ఉంటారు. అది రిలేషన్షిప్స్లోనైతే మీకు బాగా ఇష్టమై మీ రిలేటివ్స్ అని, లేకపోతే మీ రిలేషన్స్ అని, లేకపోతే మీ సోల్మేట్ అని మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారిని ఇప్పటి వరకు మీరు భరించే ఉంటారు. కానీ ఈ టైంలో మీరు ఎలా అవుతారంటే, ఎలాంటి చేంజ్ వస్తుందంటే, ఇంకా మీకు ఏదైతే ఇష్టం లేని విషయాలు మీ లైఫ్లో జరుగుతూ ఉంటాయో వాటిని మీరు మొహమాటం లేకుండా, నాకు ఇది అవసరం లేదు, నాకు ఇది ఇష్టం లేదు, నువ్వు ఇది చెప్తుంది నాకు సరిపోదు అని ఒక డిసగ్రీ చేసే స్టేజ్కి మీరు, అంటే ప్రతి విషయాన్ని అందరూ చెప్పే మాటల్ని ఒబే చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళే మీరు ఇక మీదట మీ ఓన్ ఒపీనియన్స్తో మీ లైఫ్ని చేంజ్ చేసుకోవాలి. ఎందుకు నేను అలా నా లైఫ్ని నేను డిస్టర్బ్ చేసుకుంటున్నాను, ఎందుకు నేను నా లైఫ్ని నేను పాడు చేసుకుంటున్నాను అని ఒక ఒపీనియన్ మీకు వస్తుందంట. అంటే ఎప్పుడు కూడా పక్క వాళ్ళు చెప్పింది వింటూ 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 మీ లైఫ్ని మీరు ఒకరి చేతిలో అలా ఉంచుకోవడం మీకు ఇబ్బందిగా అనిపించి ఇక మీదట మీరు మీ లైఫ్ని ఎలా చేస్తారంటే, ఇంకా నా ఇండివిజువాలిటీ నాకు ఉండాలి, నా లైఫ్లో నేను నా డెసిషన్స్ తీసుకుంటాను, ఎవరి పెత్తనాన్ని కూడా నేను ఓకే చెయ్యను అన్నట్లు. ఇప్పుడు మీరు జాబ్లోనే ఇంతకుముందు నేను చెప్పాను, మీరు ఎంత వర్క్ చేస్తున్నా వాళ్ళకి మీరు సాటిస్ఫై చేయలేరు, వాళ్ళని మీరు మెప్పించలేరు. అట్లాంటి పర్సన్స్ ఉన్నప్పుడు మీరు ఎలా మాట్లాడతారు మొదలు పెడతారంటే, ఇంక నీకు నచ్చినా నచ్చకపోయినా నా వర్క్ నేను చేసుకుంటూ వెళ్తాను, నువ్వు ఎవ్వరూ నన్ను అప్రిషియేట్ చేయక్కర్లేదు, నీ ఒపీనియన్స్ నీవి, నీ లైఫ్ మీద నువ్వు చూపించుకో, నా లైఫ్ నాది, నా వర్కింగ్ స్టైల్ ఇలా ఉంటుంది, నా స్కిల్ ఇలా ఉంటుంది అని ఇంతవరకు భరించే వ్యక్తులు ఇక మీదట అపోజ్ చేయడం, నువ్వు చెప్పింది నాకు నచ్చలేదు, బలవంతంగా నా మీద నువ్వేమీ రుద్దకు అన్నట్లు మీ ఒపీనియన్ని షేర్ చేసుకునే స్టేజ్ మీకు అలాంటి చేంజ్ అనేది జరుగుతుంది. అంటే ఇంతవరకు ఏదైతే మగ్గిపోయారో, ఏదైతే ఒక దాంట్లో మీరు ఒకరి చెప్పు చేతల్లో ఉండిపోయి వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అన్నట్లు ఉండిపోయి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకున్నారో ఆ స్టేజ్ నుంచి మీరు బయటకు రాగలుగుతారు. సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతారు. ఈ సక్సెస్ ఏదైతే చూస్తున్నారో చూడంగానే మీకు కూడా ధైర్యం వస్తుంది. నెక్స్ట్ లెవెల్లో మీరు అవసరం లేని వ్యక్తులతో డిసగ్రిమెంట్స్ చేసుకోవడం మొదలు పెడతారు అని యూనివర్స్ చెప్తుందండి. ఆ చేంజ్ అనేది మీకు వస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే, మీ లైఫ్లో వచ్చే చేంజెస్ ఎలా ఉంటాయంటే, అది ప్రైమరీ స్టేజ్ నుండి స్ట్రక్చరల్గా బిల్ట్ అవుతుంది. అంటే ఏది కూడా ఒకేసారి వచ్చేసి ఒకేసారి పోయి ఇట్లా కాకుండా ఇక మీదట మీరు ఎలా ఉంటారంటే ప్రతి స్టెప్ని కూడా ప్రైమరీ స్టేజ్ నుంచి చక్కగా బిల్డ్ చేసుకుంటూ మొదలు పెడతారు. ప్రైమరీ స్టేజ్ నుంచి అంటే చిన్నగా బేస్మెంట్ నుంచి సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు step by step, step by step మీరు గ్రో చేసుకుంటూ వెళ్తారంట. అట్లా అది రిలేషన్షిప్స్ అయినా, కెరియర్ అయినా, బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్లోనైనా ఆ విధంగా జరుగుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. అండ్ ఇంకా ఎలా చెప్తుందంటే, మీరు ప్రతి విషయంలోనూ కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో, నాకు ఇలాంటి బ్యాలెన్స్డ్ లైఫ్ కావాలి, నాకు ఇలాంటి బ్లిస్ఫుల్ లైఫ్ కావాలని ఏదైతే కోరుకుంటున్నారో అట్లాంటి లైఫ్ స్టైల్ అయితే మీకు వస్తుంది, అట్లాంటి చేంజ్ అనేది మీకు ఉంటుంది అని ఆ లైఫ్లో ఇట్లాంటి చేంజెస్ మీరు చూడగలుగుతారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే మీరు ఊహించి మీరు కోరుకుని నాకు ఇట్లాంటి కావాలి, నాకు ఇట్లాంటి మంచి ఆశీర్వాదంతో కూడిన ఒక మంచి లైఫ్ కావాలి, నేను కోరుకున్న ఒక బ్యాలెన్స్డ్ లైఫ్ కావాలి అని మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీరు కోరుకుంటున్నారని యూనివర్స్ చెప్తుంది. ఇన్ కేస్ మీకు ఇవన్నీ కనెక్ట్ అవుతే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు చెప్తే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది. సో రీడింగ్ చూస్తూ కామెంట్ చేస్తున్న వారికి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి అండ్ ఎవరైతే ఫాలో అవుతున్నారో రెగ్యులర్గా రీడింగ్స్ని వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you, thank you so much అండి. సో మీకు ఇది కనుక మీకు కనెక్ట్ అయ్యి రెజనేట్ అయితే నాకు కామెంట్లో తెలియచేయండి. అండ్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి గైస్. మీరు లైక్ చేస్తే ఛానల్ ఇంకా ముందుకు వెళ్తుంది. వ్యూస్ అయితే చాలా తక్కువగా వస్తున్నాయి అనుకుంటున్నాను. ఇంకా మీరు చక్కగా దీన్ని అందరికీ షేర్ చేస్తే అవసరమైన వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీ అందరికీ దొరుకుతాయి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే బ్యాలెన్స్డ్ లైఫ్ని మీరు పొందుతారు అని చెప్తూనే ఇంకా ప్రతి విషయంలో సిన్సియర్గా ఉంటారు అండ్ మెచ్యూర్డ్గా ఉంటారంట. అంటే ఇది చిన్నపిల్లల మనస్తత్వంతో ఉండడం కానీ, లేకపోతే ఏదైనా ఆ టైంకి ఏదనిపిస్తే అది చేయటం కానీ ఇట్లాంటివి కాదు. ఒక సిన్సియర్ అండ్ మెచ్యూర్డ్ పర్సన్స్ ఎలాగైతే చక్కగా మంచిగా డెవలప్మెంట్ జరిగిన పర్సన్స్ ఎలా అయితే ఆలోచించగలుగుతారో ఆ విధంగా మీ లైఫ్ స్టైల్ కానీ మీ వ్యక్తిత్వం కానీ ఉంటుంది అని యూనివర్స్ చెప్తుందండి. అంటే అది రిలేషన్షిప్స్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, బిజినెస్లో అవ్వచ్చు, జాబ్లో అవ్వచ్చు, ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అవ్వచ్చు, దేనిలోనైనా అవ్వచ్చు. అండ్ ఇంకా ఎలా అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు కోరుకున్న వ్యక్తిని మీరు చక్కగా సెలెక్ట్ చేసుకుని రిలేషన్షిప్స్లో అయితే వారితో మ్యారేజ్, ఎంగేజ్మెంట్ ఇట్లాంటివి సిచ్యువేషన్స్ జరుగుతాయి. అదే మీకు బిజినెస్, జాబ్స్లో ఇట్లా అయితే మీ కెరియర్లో గ్రోత్ ఉంటుంది. చక్కగా మీరు అనుకున్న సక్సెస్ని మీరు పొంది హ్యాపీగా ఉండే ఇది మీకు లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్లో ఉన్న పర్సన్స్ని కూడా మీరు హ్యాపీగా ఉంచగలుగుతారు. మిమ్మల్ని వారు అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. అట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా మీ లైఫ్లో జరుగుతాయి అని అయితే యూనివర్స్ చెప్తుంది. అండ్ ఎవరైతే మీతో డిసగ్రిమెంట్స్ ఇక్కడ చూసారా చూడండి బాగా, మీరు ఎవరినైతే క్లాష్ చేసి డిసగ్రిమెంట్స్ పెట్టుకొని ఇంకా నువ్వు నాకొద్దు, నా లైఫ్లో నువ్వు వద్దు, నాకు నీ వల్లే నేను ఇలా అయిపోయానని మీరు ఎవరితోనైతే మీరు చెప్పి ఎవరినైతే వద్దనుకొని పక్కకి తోసేసి వాళ్ళ మాట ఇంకా నేను వినకూడదు అని, ఎందుకంటే మిమ్మల్ని వాళ్ళు అంతలా వాడుకున్నారు, అంతలా ప్రతి విషయంలోనూ కూడా మీరు చేసే ప్రతి మాటని కూడా వాళ్ళు తప్పు పట్టడం కానీ, రిలేషన్షిప్స్లోనైతే మీ మీద నిందలు వేయటం కానీ, లేకపోతే అదే కెరియర్లోను జాబ్లోనైతే మీరు ఎదగకుండా చేయడం కానీ, మీరు ఎంత వర్క్ చేసినా డిమోటివేట్ చేయడం కానీ, మీ స్కిల్ని అసలు గుర్తించకపోవడం కానీ, ఇట్లా అన్నమాట. అంటే అన్ని విధాలుగా మానసికంగా మిమ్మల్ని ఎవరైతే ఎదగకుండా చేశారో, మనం మానసికంగా అంటే మనం మెంటల్గా బాగుంటేనే కదండి ఫిజికల్గా బాగుంటాం, హెల్తీగా ఉండగలుగుతాం. అండ్ ఇంకా ఫైనాన్షియల్గా కూడా హెల్తీగా ఉన్నప్పుడే కదా మనం ఫైనాన్షియల్గా కూడా ఆలోచించగలుగుతాం. డబ్బులు బాగా ఇన్వెస్ట్ చేసుకుని ఏదైనా సంపాదించుకోవాలి. ఇట్లాంటివి ఎప్పుడు వస్తాయి? మనకు మైండ్ పీస్ఫుల్గా ఉండాలి అండ్ హెల్త్ బాగుండాలి. వాటన్నిటిని దెబ్బతీసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు డిసగ్రిమెంట్స్ చేసుకుంటారో అని యూనివర్స్ అయితే చెప్తుంది. అలాంటి డిసగ్రిమెంట్స్ చేసుకునే వ్యక్తులు ఎలా ఉంటారంటేనంట, మీరు బాగా ముందుకు వెళ్ళిపోతూ ఉండడం, మీకు ఒక మంచి లైఫ్ స్టైల్ రావడం చూసిన తర్వాత వాళ్ళు చాలా చాలా బాధ ఫీల్ అయిపోతూ ఉంటారంట, రిగ్రెట్ ఫీల్ అయిపోతూ ఉంటారంట. వాళ్ళని వాళ్ళే ఐసోలేట్ చేసుకుంటారంట. అంటే చిచ్చి మేము అంతా చేతులారా మాకు మంచి లైఫ్ ఇది ఇన్ని పాడు చేసుకున్నాం, మంచి వ్యక్తితో ఒక పరిచయాన్ని వదిలేసుకోవాల్సి వచ్చింది, వాళ్ళు మా నిజ స్వరూపాన్ని తెలిసేసుకున్నారు. అంటే మీరు వాళ్ళకు తాలూకు ఇన్నర్ ఫీలింగ్స్ని కనిపెట్టేశారు. కనిపెట్టి వాళ్ళని వదిలించుకున్నాకే మీరు మీ గ్రోత్ అనేది స్టార్ట్ అయిందనే విషయం కూడా మీకు అర్థమైపోతుంది. అట్లాంటి టైంలో వాళ్ళకి ఎలా ఉంటుంది, మీ మీద పెత్తనం చేయడం అవ్వదు. ఎవరు ఇంకా మీ అంత పిచ్చిగా ఎవరు దొరకరు కదా, మీలాగా ఎవరు మోసపోతారు అలాంటి మాటలకి, అందరూ మోసపోరు కదండి. అట్లా ఎవరిని మోసం చేయడానికి అవ్వదు. మీ అంత ప్రేమ చూపించే వాళ్ళు దొరకరు, మీ అంత లొంగి వంగి ఉండేవాళ్ళు కూడా వాళ్ళకి దొరకరు. ఇట్లాంటి టైంలో వాళ్ళు ఇంకేమీ చేయలేక వాళ్ళు ఏమంటారు అనుకుంటారంటేనంట, వాళ్ళ లైఫ్లో ఒక రిగ్రెట్ అనేది వచ్చేస్తుందంట. నేను వీళ్ళని బాధ, ఇంకా మీ దగ్గరికి వస్తుంటే మీరు అసలు నాకు అవసరం లేదు, నాకు ఇలాంటి వ్యక్తులతో మాటలు కానీ పరిచయాలు కానీ నాకు అక్కర్లేదు అన్న స్టేజ్కి మీరు ఉంటారంట. అంటే మీ మైండ్ సెట్ అంతలా చేంజ్ అవుతుంది. ఎందుకు మనకి బాధ పెట్టే వ్యక్తుల్ని మనం ప్రతిరోజు భరిస్తూ మన మెంటల్ పీస్ని దెబ్బతీసుకోవడం ఎవరికి ఇష్టం ఉండదు కదండి. అట్లా మీ ఆలోచన ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది మీ యొక్క వాల్యూ ఏంటో. వాళ్ళని వాళ్ళే మేము తప్పు చేశాము అని ఐసోలేట్ చేసుకుంటారు. అంటే మీకు మీ వాళ్ళ మొహం అనేది చూపించుకోలేకపోతారు అండ్ రిగ్రెట్ ఫీల్ అవుతారు. ఛీ ఏంటి ఇలా చేసుకున్నాను, చేతులారా నా మీద నాకే అసహ్యం ఇస్తుంది, వాళ్ళ మనసులో నేను ఒకలాంటి చెడు స్థానాన్ని పొందాను అని వాళ్ళకి వాళ్ళే రిగ్రెట్ ఫీల్ అవుతారు. అట్లాంటి స్టేజ్ వస్తుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. సో మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. మీకు అన్నీ కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా సేమ్ డేలో రీడింగ్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చక్కగా మంచి బెస్ట్ రిజల్ట్ కూడా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏదైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఐసోలేట్ అవుతున్నారు, ఇట్లాంటి విషయాలన్నీ కూడా మీరు కూడా గమనిస్తుంటారు. సమ్టైమ్స్ మీకు ఎలా ఉంటుందంటే ఒక అంటే అప్పటి వరకు వాళ్ళు చేసినవన్నీ గుర్తు రావటం కానీ, వాళ్ళు పాస్ట్లో మీ మీద ఏదైతే చేశారో అవన్నీ మాటలు అన్నారో అవన్నీ గుర్తుపెట్టుకోవడం, మళ్ళీ రీకలెక్ట్ అవ్వడం ఒక్కొక్కసారి. అంటే ఎప్పుడు జరుగుతాయి ఇవన్నీ? అలోన్గా ఉన్నప్పుడు, అవన్నీ జరుగుతున్నప్పుడు మీకు ఒక్కొక్కసారి స్ట్రగల్ లాగా అనిపిస్తుంది. అంటే ఒక బ్రెయిన్లో ఒక స్ట్రగల్ లాగా అనిపించడం, ఓవర్ బర్డెన్ అవుతున్నట్లు, అంటే ఆ ఆలోచనలతో ఓవర్ బర్డెన్ అవుతున్నట్లు, ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఒక్కొక్కసారి, అంటే డే అంతా ఉండకపోవచ్చు. మీరు ఎలోన్గా ఉన్నప్పుడు, మీరు వర్క్ చేసుకున్నప్పుడు, లేకపోతే మీ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేస్తున్నప్పుడు అవి గుర్తొస్తాయి. పలానా వ్యక్తి ఇప్పుడు పరిస్థితి ఇలా ఉంది అనేది మీకు తెలుస్తుంది. అంటే ఏదో ఒక టైంలో మనకి ఎవరో ఒకరు చెప్తారు కదా, వాళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారు, వాళ్ళు అలా ఉన్నారు, మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి ఇలా అయ్యారు అని ఏదో ఒక టైంలో తెలుస్తాయి. మనం ఎంత తెలుసుకోకూడదు అనుకున్నా తెలుస్తాయి. సో అట్లాంటి టైంలో మీకు అది ఎలా ఉంటుందంటే, వాళ్ళు అన్న మాటలు అవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగింది అని, మంచి పని అయింది, పనిష్మెంట్ బాగా దొరికింది అనే బాధ కంటే, వాళ్ళు మాకు అట్లా టైంలో అలా బాధ పెట్టారు అనే ఒక బాధ అనేది మీకు ఉంటుంది. సో అది మీకు ఏంటంటే కొంచెం స్ట్రగుల్ ఇచ్చే విధంగా ఆ టైంలో అలా ఎవరికైనా ఉంటుంది కదండి. పాస్ట్లో మనం అలా వాళ్ళ వల్ల బాధపడ్డామంటే ఏదో ఒక టైంలో మనకు అది గుర్తొచ్చినప్పుడు, అవును ఆ టైంలో నేను ఇలా బాధపడ్డాను, ఇలా హింస పడ్డాను, లేకపోతే ఇట్లా వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టారు అని ఆ పెయిన్ అనేది అలా ఉంటుంది, కొంచెం వరకు ఉంటుంది అనేది గుర్తొచ్చినప్పుడు ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఇంకా ఏమైనా సరే మళ్ళీ వెంటనే మిమ్మల్ని మీరు కొంచెం మోటివేట్ చేసుకుంటారు. మళ్ళీ గ్రౌండ్ లెవెల్ నుంచి స్ట్రక్చరల్గా మీరు ఏదైతే సెక్యూర్డ్ లైఫ్, నేను ఇంకొకసారి ఇలా ఉండకూడదు, నేను నా లైఫ్లో నేను చక్కగా ముందుకు వెళ్ళాలి అనే ఒక ఆలోచన, థాట్ అనేది మీలో బాగా స్ట్రాంగ్గా ఉంది. సో ఆ సిచ్యువేషన్స్లో మీరు ఎలా ఉంటారంటే మళ్ళీ వెంటనే మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకుంటూ గ్రౌండ్ లెవెల్ నుంచి, అంటే కింద నుంచి, ఇంకా నేను ఎప్పుడు కూడా ఎవరి మాటలు మాయ మాటలకి మోసపోకూడదు, ఎవరి చేతుల్లోనూ కూడా నేను చిక్కకూడదు, నా లైఫ్ నాది అన్నట్టు సెక్యూర్డ్గా ఒక సెక్యూరిటీని, అంటే ఒక కంచె వేసామనుకోండి దాని లోపలికి ఎవరు రాలేరు. అలా మీ లైఫ్ని కూడా మీరు సెక్యూర్ చేసుకుంటారు. సెక్యూర్ అనే మాట ఎందుకు, సెక్యూరిటీ గార్డ్స్ని ఎందుకు పెడతారు? ఒక ఏదైనా ఏటీఎం ముందు సెక్యూరిటీ గార్డ్స్ని ఎందుకు పెడతారు? అక్కడ లోపలికి ఏ దొంగలు అలో అవ్వలేరు, సెక్యూరిటీ అనేది బాగుంటుంది, అక్కడ ఎలాంటి ఇల్లీగల్ యాక్షన్స్ జరగకూడదు అని. సో మీరు కూడా అలా ఆ విధంగానే సెక్యూర్డ్గా మీరు ప్రతి విషయాన్ని ఆలోచించుకుని చక్కగా మీరు తెలివిగా డెసిషన్స్ అనేవి తీసుకుంటారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఈ ఏదైతే డీప్ ఇష్యూస్ జరిగాయో అవి మీకు పెయిన్ అనేది ఇస్తూనే ఉంటాయంట అప్పుడప్పుడు. నాకు అప్పుడు అలా జరిగింది, ఇది ఇలా జరిగింది అని మనసు మీద గాయం పడింది. అది కొంతవరకు మీరు ఎంత సెక్యూర్డ్గా మీరు సెక్యూర్, ఎప్పుడు మనం బాధపడుతుంటామో అప్పుడే మనం ఇంకా స్ట్రాంగ్ అవుతాం. ఇది యూనివర్స్ చెప్తుంది ఇక్కడ. ఎలా అంటే ఎవరికైనా మీరే ఆలోచించుకొని మీరు ఒంటరిగా మనకి ఎప్పుడైతే ఎవరైనా హేళన చేసినా లేకపోతే ఒక మాట అన్నా దాన్నే మనం స్పోర్టివ్గా తీసుకొని మనం ఇంకొక మెట్టు ఎదగడానికి మనం ట్రై చేస్తాం. అదే మనకి లీజర్గా అందరూ ఓకే ఓకే అంటుంటే మనం కూడా అలా లీజర్గానే కూర్చుంటాం. సో మీకు ఏదైతే ఈ డీప్ ఇష్యూస్ పాస్ట్లో జరిగినాయో, పెయిన్ జరిగిందో, ఆ పెయిన్ వల్ల మీరు ఇంకా గ్రో అవుతారు. ఇంకా అవి లోపల ఉంటున్న కొద్దీ మీరు స్ట్రాంగ్ అవుతారు. బాధ అనుభవిస్తారంట, బాధ అయితే లోపల పడుతూ ఉంటారు, గుర్తొస్తూ ఉంటాయి. కానీ ఆ బాధని మీరు ఒక ఆయుధంలాగా మార్చుకుంటారు. ఆ బాధని మీరు ఒక వెపన్ లాగా యూజ్ చేసుకుంటారు. అంటే మీ సెక్యూరిటీకి ఒక వెపన్ లాగా, ఇంకొకసారి నా మీద ఎవరు దాడి చేయకూడదు, ఇంకొకసారి ఎవరు నా మనసుని గాయపరచకూడదు, ఇంకొకసారి ఎవరు నా ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు, లేకపోతే ఇంకొకసారి ఎవరు నా జాబ్ని డిస్టర్బ్ చేయకూడదు, నా బిజినెస్ని డిస్టర్బ్ చేయకూడదు, లేదా నా పర్సనల్ లైఫ్ని డిస్టర్బ్ చేయకూడదు అని మీరు దానిని ఆ విధంగా యూస్ చేస్తారు అనేది యూనివర్స్ చెప్తుంది. అండ్ అలాంటి చేంజ్, ఆ మైండ్ సెట్ ఉన్న చేంజ్ అయితే మీ లైఫ్లో వస్తుంది అని చెప్తుంది. అండ్ ఇంకా ఎలా ఉంటుందంటే ప్రతి విషయంలో కూడా కన్సర్న్గా ఉండగలుగుతారు మీరు. మీ యొక్క ప్రతి మూమెంట్ని మీరు చాలా అతి జాగ్రత్తగా వేసుకుంటూ వెళ్తారు. మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీ చుట్టూ రావడం అంటే ఒక రకంగా అదే జరుగుతుంది. ఎందుకంటే బాగా మనం మంచి సెటిల్మెంట్కి వెళ్తాం, మనం వెల్ సెటిల్డ్ అవుతున్నప్పుడు మనల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది వస్తారు. అంటే మనం మంచిగా ఒక పేరు ప్రఖ్యాతులు వచ్చినప్పుడు మన గ్రోత్ చూసి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. మీలా ఉండాలి, లేకపోతే మీలా ఉండాలి, రిలేషన్షిప్లో మీలా ఉండాలి, చాలా ఇలా అలా అని కొంత అట్రాక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. కానీ ఎలాంటి అట్రాక్షన్ స్టార్ట్ అయినా ఎవరు ఎంతవరకు మీ దగ్గరికి వచ్చి మీకు వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని తెలియచేస్తున్నా, వాళ్ళు మీ ముందుకు వచ్చి వాళ్ళ యొక్క ప్రయారిటీస్ని చెప్తున్నా, మీరు మాత్రం లిటరల్గా అన్నింటినీ కూడా చూస్తూ చాలా డీసెంట్గా తెలివిగా వ్యవహరిస్తారు. ప్రతి విషయంలోనూ కూడా ఏది కూడా ముందుకెళ్ళిపోయి అవునా నేనంటే నీకు ఇష్టమా నువ్వు, లేకపోతే నువ్వు నన్ను ఇలా ఇంప్రెస్ చేస్తున్నావు, నేను కూడా నేను ఇంప్రెస్ చేస్తాను, ఇట్లా ఏమీ కాదు. అంతా కూడా ఒక well settled person and well matured person ఎలాగైతే డీసెంట్గా బిహేవ్ చేస్తారో అట్లా ఉంటుంది మీ బిహేవియర్ అనేది యూనివర్స్ చెప్తుందండి. ఆ విధంగా మీరు చేంజ్ అయిపోతారు, అట్లా మైండ్ సెట్తో ఉంటారు అని చెప్తుంది. అండ్ ఇంకా ఏం చెప్తుందంటే మీ లైఫ్ ఒక ఫార్చ్యూన్ అంటే ఏదైతే కాలచక్రం ఉందో, వీలుందో అది తిరగబోతుంది, అది ఫార్చ్యూన్ వైపు వెళ్ళబోతుంది. అంటే ఫార్చ్యూన్ అంటే నిధి నిక్షేపాలు, అంటే అట్లాంటి మంచి నిధులు నిక్షేపాలు దొరికితే మనం ఎంత హ్యాపీగా ఉంటామో అలా మీ లైఫ్లో ఒక మంచి సోల్మేట్ ఉండడం, లేకపోతే ఒక మంచి రిలేషన్షిప్స్ ఉండడం, లేదా మంచి కెరియర్ డెవలప్ అయిపోవడం, లేకపోతే మంచిగా బిజినెస్లో ప్రాఫిట్స్ వచ్చేయడం, లేదా మీరు పెట్టిన ఫైనాన్షియల్ మ్యాటర్స్లో మీరు అనుకోకుండా మీకు మంచి ప్రాఫిట్స్ రావడం, ఇట్లా అన్నమాట.
మేబీ మీకు అనుకోకుండా బాగా ఫైనాన్షియల్‌గా మీరు సెటిల్ అయిపోవడం. అనుకోకుండా ఇలాంటివన్నీ కూడా మీకు మీ లైఫ్‌లో జరగబోతున్నాయంటే మీ యొక్క కాలచక్రం ఏదైతే ఉందో అది చక్కగా ఒక నిధి వైపు, నిక్షేపం వైపు తిరగబోతుంది. అంటే ఒక ఫార్చ్యూన్ అనేది మీకు రాబోతుంది. ఆ ఫార్చ్యూన్ ఎలా అయినా ఉండొచ్చు. అంటే బాగా బాధపడుతున్నోడికి, నా రిలేషన్‌షిప్‌లో బాధపడుతున్నోడికి కోటి రూపాయలు వస్తాయా అంటే మీకు ఏది అవసరమో అది వస్తుంది. అంటే మీ రిలేషన్‌షిప్స్ కోరుకుంటున్నారు. మీ రిలేషన్‌షిప్‌లో బాధపడినప్పుడు మీకు మంచి రిలేషన్‌షిప్ వస్తుంది. మీరు బిజినెస్ సైడ్ మీరు ఫైనాన్షియల్‌గా మీరు నాకు కావాలి అనుకున్నప్పుడు ఫైనాన్షియల్‌గా వస్తుంది. ఇంకా చెప్పాలంటే బిజినెస్‌లోనూ సక్సెస్ వస్తుంది అందరికీ కూడా. రిలేషన్‌షిప్స్ బాగుంటాయి. ఇక్కడ ఫార్చ్యూన్ అనేది ఒక హ్యాపీ సింబల్. అంటే రిలేషన్‌షిప్ వైజ్ బాగుంటుంది, కెరియర్ వైజ్ బాగుంటుంది, బిజినెస్ వైజ్ బాగుంటుంది, గ్రోత్ అన్నిట్లోనూ బాగుంటుంది. అంటే మీకు ఏది కావాలో అన్ని విధాలుగా సాటిస్ఫైడ్ అనమాట. అంటే ఒక దాంట్లోనే ఏది బాగా ఎక్కువ కష్టంగా ఉంటుందో అది ఎలాగో సెటిల్ అయిపోతుంది. దాంతోపాటు మిగతా మీకు ఏం కావాలో, ఏవేవైతే మనం సర్వైవ్ అవ్వడానికి మనకి కావాల్సిన నీడ్స్ ఉంటాయో అవన్నీ కూడా హ్యాపీగా ఫుల్ఫిల్ అవ్వడమే కాకుండా అనుకున్న దానికంటే లగ్జరీగా జరుగుతుంది. ఇక్కడ నెసెసిటీస్ కాదండి, లగ్జరీగా మీ లైఫ్ చేంజ్ అవుతుంది అని చెప్తుంది యూనివర్స్. సో చాలా మంచి చేంజ్ చూపిస్తుంది. మీరు ఖచ్చితంగా మీ లైఫ్లో ఇలాంటి వండర్స్ అన్నీ చూడగలుగుతారు. ఎవరికైనా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మీరు వెళ్ళి లింక్ మీద క్లిక్ చేస్తే వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. నేను పెట్టే ప్రతి రీడింగ్ కూడా దాంట్లో వస్తుంది, వెంటనే మీరు చూడొచ్చు అండ్ ఫాలో అవ్వడం అండ్ నేను పెట్టే మేనిఫెస్టేషన్స్ దాంట్లో రావడం అండ్ లైవ్లోకి వచ్చినప్పుడు కూడా పార్టిసిపేట్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఇంకా ఎలా ఉంటుందంటే లైఫ్లో చక్కటి కమిట్మెంట్స్ ఉంటాయంట. మంచి మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తులు మీ లైఫ్లోకి రిలేషన్షిప్ వైజ్ కానీ, మీ కెరియర్లో కానీ, మీ బిజినెస్లో కానీ, మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ అన్నీ కూడా మీరు ఇష్టపడతారు, మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళు. మీరు అంటే ఒకవేళ మీరు గ్రోత్ని ఇష్టపడుతున్నారనుకోండి, అట్లా మీరు దేన్నైతే లవ్ చేస్తారో అట్లాంటి ఒక మంచి మీరు కోరుకున్న వేలో మీ లైఫ్ అయితే ఒక హ్యాపీ. ఇక్కడ చూసారా, ఒక లవర్స్ సింబల్ చూపిస్తుంది. అంటే మనం ఏదైతే ఇష్టపడతామో దానిని మీ లైఫ్లోకి యూనివర్స్ అయితే తెస్తుంది. ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ని మీరు లీడ్ చేయగలుగుతారు. అట్లాంటి చేంజెస్ అన్నీ కూడా మీ లైఫ్లో జరగబోతున్నాయి అనేది యూనివర్స్ అయితే చెప్తుందండి. సో మీకు అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.